ఓకే అన్న, మరొక ప్రశ్న. కొన్ని చర్చెస్లో బిజినెస్ పేరుతో ఆయిల్ ఆయిల్ డబ్బాలు అమ్మడం, ప్రేయర్ ఆయిల్ అమ్మడం, కర్చీఫ్లు అమ్మడం ఇలా జరుగుతుంది. దీన్ని బట్టి దేవుని నామం అవహేళన చేయబడుతుంది. అదే కాకుండా వేలంపాట అంటూ ఇలా కొన్ని కొన్ని ప్రాక్టీసెస్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాక్యానుసారం?
ప్రజెంట్ క్రిస్టియన్ జనరేషన్లో ఉన్న కొన్ని ప్రాక్టీసెస్ బిజినెస్ మాడ్యూల్స్గా మారిపోయాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదన్న. అందులో మీరు ప్రస్తావించిన వేలం పాట కానీ, అందులో మీరు ప్రస్తావించిన ప్రేయర్ ఆయిల్ కానీ, లేదా కర్చీఫ్స్ అమ్ముకోవడం కానీ, వీటి గురించి మాట్లాడదాం. First of all prayer oil గురించి మీకు చెప్తాను. ప్రేయర్ ఆయిల్ అనే కాన్సెప్ట్ బైబిల్ది కాదు. It might be surprising, but prayer oil అనే కాన్సెప్ట్ బైబిల్లో లేదు. అదేంటి యాకోబు పత్రికలో ఉంది కదా అని అనుకుంటే, యాకోబు పత్రికలో ప్రేయర్ ఆయిల్ గురించి ఉండదు. ఎవరికైనా బాలేకపోతే సంఘ పెద్ద వాళ్ళ ఇంటికి వెళ్ళి పేషెంట్కి ప్రార్థన చేయాలి, ఆయిల్ అప్లై చేసి రావాలి. ప్రేయర్ చేయాల్సింది ఆయిల్కి కాదు, ప్రేయర్ చేయాల్సింది ఎవరికి? పేషెంట్కి. సో ఈరోజు ప్రేయర్ ఆయిల్ పేరుతో జరుగుతున్న ఏదైతే ఉందో అది బిబ్లికల్ క్రిస్టియానిటీ కాదు. ఎవ్వరు కూడా ప్రేయర్ ఆయిల్స్ కొనకండి, ఎందుకంటే ప్రేయర్ ఆయిల్లో ఎలాంటి మహత్యం లేదు. ప్రేయర్లో మహత్యం ఉంది, ఆయిల్లో కాదు. చికెన్ తినేటప్పుడు ప్రార్థన చేసుకుని తింటాం, ప్రేయర్ చికెన్ అంటామా? అనం. లేదా ఏదైనా అన్నం తినేటప్పుడు, సాంబార్ తినేటప్పుడు ప్రార్థన చేసుకుని తింటాం, ప్రేయర్ సాంబార్ అంటామా? అనం. ట్యాబ్లెట్ వేసుకునేటప్పుడు ప్రార్థన చేసుకుని వేసుకుంటాం, ప్రేయర్ పారాసిటమాల్ అంటామా? అనం. రోగికి ఈ ఒక మెడిసిన్గా ఆయిల్ని అప్లై చేసేటప్పుడు ప్రార్థన చేసి అప్లై చేయండి అన్నారు. ప్రార్థన ఆయిల్కి కాదు, ప్రార్థన పారాసిటమాల్కి కాదు, ప్రార్థన సో అండ్ సో వస్తువులకు కాదు, ప్రార్థన ఎవరికి? పేషెంట్కి, రోగికి. సో ప్రేయర్ ఆయిల్ అనే కాన్సెప్ట్ బైబిల్ది కాదు, దాన్ని మనం ఎంకరేజ్ చేయక్కర్లేదు, మనం వాటిని కొనక్కర్లేదు. ఇది మొదటి విషయం. రెండవది, కర్చీఫుల్లో అభిషేకం ఉంది అని చెప్పేసి కర్చీఫ్లు అమ్మే బ్యాచ్ కూడా ఉన్నారు. కర్చీఫుల్లో అభిషేకం ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. అదేంటి పౌలు నడికట్టు తగిలి ఇంతమంది స్వస్థపరచబడ్డారు కదా అంటే, స్వస్థపరచబడ్డారు కాదని చెప్పట్లా. మరి మీరు కొన్న కర్చీఫ్లకి, మీరు అమ్మే కర్చీఫ్లతో ఎంతమంది స్వస్థపరచబడుతున్నారు? పౌలు భక్తుల నీడ తగిలినా కానీ స్వస్థపరచబడిన దాఖలాలు ఉన్నాయి, మేము నమ్ముతాం. హోలీ స్పిరిట్ కార్యాలన్నింటినీ మేము నమ్ముతాం, వాటిని ఎక్కడ మేము వ్యతిరేకరించాం. కానీ పది రూపాయలు యాభై రూపాయలు కర్చీఫ్ పెట్టి కొంటే మరి నేను బాగుపడాలి కదా, బాగవుతున్నారా? అవ్వకపోగా ఇలా తిప్పుతూ ఆరాధన చేస్తూ ఉన్నారు. సో ఇది కూడా బిబ్లికల్ క్రిస్టియానిటీ కాదు. దయచేసి కర్చీఫ్లు ఎవరు కొనకండి, ఏ బిజినెస్ మ్యాన్కి మీరు సపోర్ట్ చేయకండి. I'm speaking about Christian business man. థర్డ్గా మీరు మాట్లాడుతూ అన్న మాట ఏంటంటే వేలం పాట. ఈ వేలం పాటలు కూడా వీటి వల్ల కూడా సంఘానికి చాలా చెడ్డ పేరు వచ్చేసిందన్న. ఒక కోడిగుడ్డు తీసుకొని వస్తారు, సంఘానికి తీసుకొని వస్తారు, దేవుడు అభిషేకించిన కోడిగుడ్డు అని అంటారు, దేవుని పాట అంటారు, రెండు వందలతో స్టార్ట్ చేస్తారు.
లేదా ఒక కేక్ ముక్క తీసుకొని వస్తారు, దేవుని పాట అంటారు, ఇంకోటి స్టార్ట్ చేస్తారు. ఒకానొక టైంలో ఒకానొక ఏరియాలో ఒక పెద్ద సంఘానికి వెళ్ళాను. ఆ పెద్ద సంఘంలో వాక్యం చెప్పేశాను. నేను వెళ్ళిపోతానండి, నాకు నెక్స్ట్ మీటింగ్ ఉంది అని చెప్పాను. చెప్పినప్పుడు అతను అన్నమాట, పాట ఉందన్న, జస్ట్ ఒక పాట ఉంటుంది, ఆ పాట తర్వాత వెళ్దరు అన్నారు. పాట అంటే నేనేమనుకున్నాను, రాజా నీ సన్నిధిలోనే ఉంటాను ఈ పాట కానీ, మేలు చేయకని ఉండలేవా ఇలాంటి పాటలు అనుకున్నాను. వెంటనే కోడిగుడ్లు తెచ్చారు, అరటి పండ్లు తెచ్చారు, అది తెచ్చారు, కేక్ ముక్కలు తెచ్చారు, అర కేజీ కేక్ తెచ్చారు. అర కేజీ కేక్ ఎంత ఉంటుంది మహా అంటే టూ హండ్రెడ్ వన్ హండ్రెడ్ ఉంటుంది. కూల్ కేక్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ, నార్మల్ కేక్ అయితే తక్కువ. అయితే అర కేజీ కేక్ పట్టుకున్నాడు ఆరు వందలు అన్నాడు, కోడిగుడ్డు పట్టుకున్నాడు రెండు వందలు అన్నాడు. ఇది బయట బాకాల్లో నుంచి అందరు వింటూ ఉంటారు. ఇది ఏం జరుగుతుంది చర్చ్లో, ఇది బిజినెస్ కాదా? మళ్ళీ చెప్పడం ఏం చెప్పాడు ఆ రోజు, దీంట్లో అభిషేకం ఉంది, దీంట్లో ఆశీర్వాదం. ఎవరు చెప్పారు ఆశీర్వాదం ఉందని? ఆరు రూపాయల కోడిగుడ్డు రెండు వందల రూపాయలకి కొండలు ఆశీర్వాదం కదా, బుర్ర తక్కువతనం ఉంది కదా. ఆరు రూపాయలకు దొరికేదాన్ని రెండు వందల రూపాయలు కొనేది ఆశీర్వాదం కాదు, బుద్ధిహీనత. వంద రూపాయల కేక్ని ఆరు వందలు కొనడం ఆశీర్వాదం కాదు, ఆశీర్వాదం దాగలేదు, అందులో మోసం దాగుంది. సో చర్చెస్లో ఖచ్చితంగా వేలం పాటలు జరగడానికి వీల్లేదు. ఇలాంటి బిజినెస్ టాక్టిక్స్ ఏవి చర్చిలో జరగడానికి వీల్లేదు. ఇలాంటి వాటి వల్ల అన్యజనం ముందు క్రైస్తవ్యం సిగ్గుతో తలదించుకొనవలసి వస్తుంది. కాబట్టి ఇవేవి జరగడానికి వీల్లేదు. ఇలాంటి బిజినెస్లు చేసినందుకే కదా ప్రభు కొరడా పట్టుకునింది. చర్చిలో ఏం చేశారంటే, నా తండ్రి ఇంటిని మీరు ఏం చేశారు, నా తండ్రి ఇంటిని వ్యాపార గృహంగా, దొంగల గృహంగా చేశారు మీరు. సో అప్పుడు కరుణామయుడు కర్ణ మర్చిపోయి దేన్ని పట్టుకున్నాడు? కొరడా పట్టుకున్నాడు. సో వాళ్ళని కొట్టిన దేవుడు, వాళ్ళని వాళ్ళ విషయంలో కొరడా పట్టుకున్న దేవుడు మన విషయంలో పట్టుకోవడా? అదే తప్పిదం చేస్తే దేవునికి పక్షపాతం ఉందా? No way. వాళ్ళు ఏదైతే తప్పిదం చేసినందుకు దేవుడు ఏ విధంగా అయితే రియాక్ట్ అయ్యాడో the same mistake నేను చేస్తే the same reaction దేవుడి నుంచి నాకు వస్తుంది. అది కూడా తెలిసి కూడా చేశాను కాబట్టి ఇంకా రియాక్షన్ పెరిగితే పెరగచ్చు కానీ తగ్గే అవకాశం కూడా లేదు. సో చర్చ్ విషయంలో నేను ఆడియన్స్కి చెప్పేది ఒకటే, ప్రేయర్ ఆయిల్స్ అమ్ముతున్నారు కాబట్టి దాంట్లో ఏదో ఆశీర్వాదం ఉందని మనం కొంటున్నాం కాబట్టి వారు ప్రొడక్షన్ పెంచుతున్నారు. మనం కొనకుండా ఉంటే మనం వాళ్ళ ధైర్యం చంపుతాం. మనం కొంద కొంటామనే ధైర్యంతో వాళ్ళు అమ్ముతున్నారు కాబట్టి మనము కొనకుండా వాళ్ళ ధైర్యాన్ని చంపేద్దాం. మనం ఖర్చీఫ్లు కొనకుండా వాళ్ళ ధైర్యాన్ని చంపేద్దాం. మనము వేలంపాటలో పాల్గొనకుండా వాళ్ళ ధైర్యాన్ని చంపేద్దాం. సో that కొనేవాడు లేనప్పుడు అమ్మేవాడు ఎక్కడ ఉంటాడు? సో మనం క్రిస్టియానిటీలో ఒక గొప్ప చేంజ్ తీసుకొని రావాలంటే నార్మల్ ఆడియన్స్, కామన్ ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో, నార్మల్ బిలీవర్స్గా కంటిన్యూ అవుతారు అయ్యేవారు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఖచ్చితంగా ఒక చేంజ్ తీసుకురావాలంటే మీరు ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేయకండి. వాటిలో అభిషేకం లేదు, అది బిబ్లికల్ ప్రాక్టీస్ కాదు.